Hello viewers, welcome to challa vags VAGS. ఈరోజు మనం ఒక అద్భుతమైన స్నాక్ ఐటెం చూద్దాం. అదేంటంటే మన అందరికీ బాగా నచ్చే బంగాళదుంప బజ్జి ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక పెద్ద బంగాళదుంప తీసుకున్నాను. చూసారుగా, ఇంత పెద్ద సైజు అనమాట. సుమారు 150 గ్రాములు 200 గ్రాములు ఉంటుంది ఇది. చక్కగా చెక్కు తీసుకుంటున్నా చూసారా. చెక్కు తీసుకుని ఇప్పుడు దీన్ని చక్రాల్లాగా తరుక్కోవాలి. మనం బజ్జీ చక్రాలు ఉంటాయి చూసారా, చక్కగాను పెద్ద పెద్ద ముక్కలు వచ్చేట్టు చక్కగాను ఒక సైడ్కి స్లైసెస్ కోసుకోవాలి. చూడండి చక్కగా చూసారా, ఇలాగనమాట. చక్కగా చూడండి చూడండి బాగుంది కదా, చక్కగా సైజు బాగా వచ్చింది, చక్కగా వచ్చింది. ఇలా బంగాళదుంప మొత్తం స్లైసెస్ తరిగేసుకోండి. చూసారా, బాగున్నాయి కదా, అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి బజ్జీలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో సుమారుగా ఒక 150 గ్రాములు శనగపిండి తీసుకున్నా, ఒక 50 గ్రాములు బియ్యం పిండి తీసుకున్నా. తీసుకుని ఒక రుచికి సరిపడా నేను ఒక పావు చెంచాడు పైన కొంచెం ఉప్పు వేసా, అలాగే కారం ఒక పావు చెంచాడు వేసా, అలాగే వాము పొడి ఒక పావు చెంచాడు వేసా, అలాగే తినే సోడా బేకింగ్ సోడా అనమాట, అదొక పావు చెంచాడు వేసా. అలాగే పిండి కలపడానికి సరిపడా నీళ్లు పోసుకుని చక్కగా అలా జారుగా బంగాళదుంప బజ్జీలు ఎలా చేయాలో బజ్జీ పిండి తెలుసు కదా, అలా జారుగా కలిపి పక్కన పెట్టుకున్నా. పొయ్యి మీద బాండి పెట్టుకుని బజ్జీలు సరిపడా నూనె పోసుకుని బాగా నూనె కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి తెచ్చేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక్కొక్క బంగాళదుంప స్లైస్ ముక్క తీసుకుని చక్కగా ముక్క అంతా పిండి పట్టేట్టుగా పిండిలో ముంచుకుని నూనెలో వేసుకోండి. ఇలా ఒక్కొక్కటే చక్కగా మొత్తం బంగాళదుంప స్లైసెస్ ముక్కలన్నీ చక్కగా వేసేసుకోండి. వేసేసుకుని చక్కగా ఒకదానికి ఒకదానికి అంటుకోకుండా ముందే వేరు చేసుకోండి చక్కగా. చూసారా, అన్నీ వేసేసుకోండి చక్కగా, ఒకదానికి ఒకదానికి అంటుకోకుండా చక్కగా అలా అటు ఇటు కలుపుకోండి. ఒకదాన్ని ఒకవైపు నుంచి ఇంకో వైపు నుంచి మెల్లిగా అలా తిప్పుకుంటూ ఉండండి చక్కగానే. ఎంత ఒక్క 5 నిమిషాలు అంతే బంగాళదుంప బజ్జీలు చక్కగా వేగిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుంది చూసారా, బ్రహ్మాండం. చాలు ఇక తీసేయడమే. అద్భుతమైన మనందరికీ బాగా ఇష్టమైన బంగాళదుంప బజ్జీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి చక్కగా బజ్జీలు చూడండి, చూసారా, చక్కగా చాలా బాగుంటాయి అన్నమాట బజ్జీలు, మంచి రుచిగా కూడా ఉంటాయి. ఇలా సింపుల్గా బంగాళదుంప బజ్జీలు చేసుకోవచ్చు చూసారా, చాలా ఈజీ, రుచికి అద్భుతంగా ఉంటుంది అన్నమాట, మామూలుగా ఉండదు, చాలా బాగుంటాయి. Please subscribe, share and like. Thank you.